So good morning and once again yesterday క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Any doubts yesterday class?
No sir.
Clear? Yeah, remaining వాళ్ళు Remaining వాళ్ళకి any doubts?
Clear. Clear sir.
Yeah, <clears throat> okay then. So today class వచ్చేసి అకౌంట్స్ పేయబుల్లో last part. Okay, vendor down payments. Vendor down payment అంటే ఏంటో తెలుసుకుందాం. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి చెప్పండి ఎనీవన్. అసలు డౌన్ పేమెంట్స్ అనేది ఎప్పుడు యూజ్ చేస్తారు?
పర్చేస్ తీసుకునే ముందు కొంచెం సమ్ అమౌంట్ పే చేయడం.
ఏదన్నా రా మెటీరియల్ కావాలంటే కస్టమర్కి ముందుగానే అడ్వాన్స్ పే చేస్తారు సార్. అడ్వాన్స్.
కస్టమర్ వెండర్గా కస్టమర్గా?
Vendor.
Vendor sir. Vendor.
So వెండర్కి అంటే మన బిజినెస్ రెగ్యులర్గా ఒక సప్లయర్ అంటే మన టాలీలో సప్లయర్ అంటాం, ఎస్ఏపిలో వెండర్స్ అంటాం. అంటే ఒక వెండర్ దగ్గర నుంచి మన బిజినెస్ రెగ్యులర్గా స్టాక్ ఆర్ గూడ్స్ అనేది పర్చేజ్ చేస్తున్నప్పుడు ఇంకా మన దగ్గర లైక్ సరుకు అనేది 1 వీక్లో కంప్లీట్ అవుతుంది అన్న సిచ్యువేషన్స్లో మన బిజినెస్ ఏం చేస్తుంది అంటే, ఓకే వారికి ముందుగా లైక్ ఆర్డర్ లాగా పెట్టుకోవటం, అంటే కన్ఫర్మేషన్ చేసుకోవటం. ఓకే, ఎందుకంటే రెగ్యులర్గా ఆ సప్లయర్కి మన బిజినెస్కి రిలేషన్ అనేది బాగుంటుంది. సో అదే అనమా మెయిన్. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూస్తే బైక్ కొనడానికి వెళ్తారండి, 1 lakh bike అనుకోండి, 50,000 ముందుగానే మీరు ఏం చేస్తారు, డౌన్ పేమెంట్స్ పే చేస్తారు. అంటే ఎందుకు? కన్ఫర్మేషన్, ఇది మాకు మాత్రం అనేసి. అలాగా డౌన్ పేమెంట్స్ అంటే ఏంటంటే ఒక సప్లయర్ దగ్గర వెళ్ళినప్పుడు స్టాక్ ఆర్ గూడ్స్ మనం పర్చేజ్ చేసినప్పుడు ముందుగానే సమ్ అమౌంట్ పే చేయడం. బిఫోర్ 1 lakh అనుకోండి, 50,000 అనే అమౌంట్ ముందుగా పే చేయడం. అలా ముందు పే చేయడం వల్ల ఆ స్టాక్ నీకు మాత్రమే ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు పే చేయకపోయారనుకోండి, ఆ స్టాక్ని వాళ్ళు వేరే వాళ్ళకు సేల్ చేస్తారు. సో ఏవైనా కానీ డౌన్ పేమెంట్స్ అంటే ముందుగా సమ్ అమౌంట్ పే చేయడం.
ఓకే, కన్ఫర్మేషన్ కోసం, ఇది మీకు మాత్రమే అనే విధంగా. ఓకే, దీన్ని మనం డౌన్ పేమెంట్స్ అంటాం. ఓకే, యాక్చువల్గా మనకు కావాల్సిన సరుకు 1 lakh అనుకోండి. 1 lakh సరుకు మనకు కావాలనుకుంటే 50,000 అనే అమౌంట్ ముందుగానే పే చేస్తాం. రిమైనింగ్ 50,000 స్టాక్ మన బిజినెస్కి వచ్చినప్పుడు తర్వాత పే చేస్తాం. ఓకే, అది మీరు గమనించాలి. ఓకే, ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ మనకు చూసుకుంటే down payments are sometimes are also referred to as advance payments. A down payment is a payment made or received before the physical exchange of goods and services. Once the receipt or delivery of goods and services occurs, the down payment clears against the final invoice. Okay, so ఇక్కడ అడ్వాన్స్ పేమెంట్స్ అంటాం. డౌన్ పేమెంట్స్ అంటే అడ్వాన్స్ పేమెంట్స్ అని చెప్పుకుంటాం. అంటే స్టాక్ మన దగ్గరికి రాక ముందుగానే మనం డబ్బులు పే చేయటం డౌన్ పేమెంట్స్. ఓకే, దాన్ని physical exchange of goods and services కూడా అనొచ్చు. Okay, done. ఒక ఫైనల్ ఇన్వాయిస్ అనేది మనకి ఎప్పుడు వస్తుంది? ముందుగా down payment some amount pay చేసిన తర్వాత స్టాక్ కన్ఫర్మేషన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత స్టాక్ మన దగ్గరికి వచ్చిన తర్వాత రిమైనింగ్ మనకున్న రిలేషన్ బట్టి రిమైనింగ్ తర్వాత పే చేయొచ్చు అనేది మనకి ఇక్కడ మీనింగ్ఫుల్ అని చెప్పొచ్చు. ఓకే, డౌన్ పేమెంట్స్ అంటే ముందుగా అడ్వాన్స్ పేమెంట్స్ పే చేయటం. ఓకే, బిల్ వైజ్ లాగా అనుకోండి, బిల్ వైజ్లో మనం కొంచెం పే చేస్తాం కదా, ఆ విధంగా అనుకోండి. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ స్టెప్స్ మీరు చూసుకుంటే first alternative reconciliation GL account FS00లోకి వెళ్ళి అడ్వాన్స్ టు వెండర్స్ అని ఒక జిఎల్ని కరెంట్ అసెట్స్లో క్రియేషన్ చేసుకోవాలి. తర్వాత ఆ current assets advance to vendors అనేది ఏదైతే ఉంటుందో అది link alternative and standard reconciliation account. So నువ్వు డొమెస్టిక్ వెండర్ అనే ఒక గ్రూప్ని క్రియేట్ చేసింటావు కరెంట్ లైబిలిటీస్లో. సో దానికి మనం స్టాండర్డ్ రీకన్సిలేషన్ రెండు కూడా అక్కడ లింక్ చేయాల్సి వస్తుంది. అడ్వాన్స్ టు వెండర్స్, డొమెస్టిక్ అనే జిఎల్స్ రెండింటిని లింక్ చేయాలి, బ్యాకెండ్లో ఓబీవైఆర్లో లింక్ చేయాలి. సో తర్వాత ఈ వెండర్స్ డౌన్ పేమెంట్లో మనకి సపరేట్ ఉంటాయి, సపరేట్ లైన్ అయితే సపరేట్ లైన్స్ ఉంటాయి. అంటే ఏంటి, దీంట్లో వచ్చేసి స్పెషల్ జిఎల్ అంటాం, special GL accounts. Okay, special GL accounts అనేది మనం దీంట్లో ఇవ్వాల్సి వస్తుంది. ఇది స్పెషల్గా ఉంటుంది, ఏంది అనేది మనం చూసుకుంటాం. పోస్ట్ డౌన్ పేమెంట్ F-48లో మనం పోస్ట్ చేస్తాం. అంటే మనకు కావాల్సిన సరుకు 1 lakh అవుతే ముందుగానే 50,000 పోస్ట్ డౌన్ పేమెంట్ F-48లో పే చేస్తాం. తర్వాత ఇన్వాయిస్, వెండార్ ఇన్వాయిస్ FB60లో 1 lakh pass చేస్తాం. ఆల్రెడీ మనము 50,000 ఇచ్చేసాం కాబట్టి 50,000 మాత్రం పెండింగ్ చూపిస్తుంది. ఎక్కడ FBL1Nలోకి వెళ్ళి చూస్తే వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో అక్కడ 50,000 పెండింగ్ చూపిస్తుంది, 1,00,000 రూపాయలు పెండింగ్ చూపించదు. ఎందుకోసం? ముందుగా ఆల్రెడీ మనం 50,000 పే చేసాం కాబట్టి. తర్వాత ట్రాన్స్ఫర్ పోస్టింగ్ F-54, F-54లో transfer posting చేస్తాం. అంటే కేజెడ్ డాక్యుమెంట్ని కేఏగా మారుస్తాం. ఓకే, FB60లో మనం వెండర్ని ఇన్వాయిస్ పోస్ట్ చేస్తాం అనుకోండి. ఇప్పుడు కేఆర్ డాక్యుమెంట్ అంటే వెండర్ పోస్టింగ్ అంటాం, కేజెడ్ అంటే వెండర్ పేమెంట్ అంటాం. ఆ రిమైనింగ్ 50,000 ఏదైతే ఉంటుందో దాన్ని ట్రాన్స్ఫర్ పోస్టింగ్ చేస్తాం, అది కేఏగా మారుతుంది. తర్వాత మళ్ళీ క్లియర్ వెండర్ పేమెంట్ F-53లోకి వెళ్ళి ఆ రిమైనింగ్ అమౌంట్ని క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ని ఎలా చేయాలనేదే వెండర్ డౌన్ పేమెంట్స్ అని మనం చెప్పుకుంటాం. దీంట్లో స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఉంటుంది. స్పెషల్ జిఎల్ ఇండికేటర్ వెండర్స్కి ఉంటుంది, మన కస్టమర్స్ కూడా ఉంటుంది. ఓకే, సో అది ఎలా మారుతుంది అనేది మనకి ఇక్కడ కాన్సెప్ట్. ఓకేనా, డన్. ఇది మనకి brief introduction about vendor down payment configuration. Okay, done. ఇప్పుడు చూడండి, ఎస్ఏపిలోకి వెళ్దాం. సో దానికి సంబంధించి మనము అకౌంట్స్ పేయబుల్ పీడిఎఫ్ నీకు ఇచ్చాను. అక్కడ నువ్వు ఒక జిఎల్ని క్రియేషన్ చేయాలి. ఏ దాని కింద? బ్యాలెన్స్ షీట్ కింద చేయాలి. కరెంట్ అసెట్స్ తీసుకోవాలి, డౌన్ పేమెంట్స్. ఇక్కడ మనం రీకాన్ టైప్ ఆఫ్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని వెండర్స్ కింద తీసుకోవాలి. కన్సిడర్ సార్ట్కి 001, ఫీల్డ్ స్టేటస్ గ్రూప్ G067 తీసుకోవాలి, ఎందుకంటే ఇది రీకన్సిలేషన్ అకౌంట్స్. ఓకే, సో అది ఎస్ఏపి ఓపెన్ చేస్తున్నాను. యూజర్ మీ పాస్వర్డ్ ఇచ్చుకోండి. ఓకే, ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకోవాలంటే OB57 check చేసుకోవాలి. గ్లోబల్ సెట్టింగ్స్లో అసైన్ యూజర్స్ ఉన్నాయి కదా, నువ్వు కంపెనీస్ మార్చి మార్చి చేస్తున్నప్పుడు అక్కడ టాలరెన్స్ గ్రూప్ ఏముందనేది చూసుకోవాలి, లేకుంటే ఎంట్రీస్ పాస్ అవ్వవు. ఏమైనా ప్రీవియస్ కంపెనీ ఏదైనా పెట్టి ఉండొచ్చు, టాలరెన్స్ గ్రూప్ మార్చుకోవాలిగా, లేదంటే ఆడ ఎంట్రీస్ పడదు. చాలా ఇంపార్టెంట్. చూడండి, నా ప్రీవియస్ కంపెనీ ఉంది, నేను ప్రజెంట్ కంపెనీది పెట్టాలి. LIT1, LITP కదా, యా సేవ్. ఇది కానీ మార్చుకోకపోతే మీకు ఎంట్రీస్ పాస్ అవ్వవు, అది గమనించాలి. ఓకే, ఫస్ట్ మనకి ఏముందండి, /n FS00లోకి వెళ్తున్నా. FS00లో కూడా ఇక్కడ నా కంపెనీ కోడ్ టెక్ అని ఉంది. నేనేం చేయాలి, మార్చుకోవాలి. Change company code LIT1.
ఓకే, మారిందా? ఇంకా ఇక్కడ మారలేదు కంపెనీ కోడ్. సో మనం క్రియేట్ చేసిన తర్వాత మారుతుంది. కరెంట్ అసెట్స్లోకి వెళ్ళి దీన్ని కాపీ చేసుకోండి, మళ్ళీ కొత్తగా క్రియేట్ చేయకుండా, టైం వేస్ట్ చేసుకోకుండా మనం సింప్లిఫైడ్ చేసుకోవాలి వర్క్ని. ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంటుంది కదా, దాంట్లో కొన్ని చేంజెస్ చేద్దాం. ఓకే, కరెంట్ అసెట్స్ తీసుకోవాలి ఇక్కడ, తర్వాత బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. ఇక్కడ మనం ఏం చేయాలంటే, మా మ్యూట్లో పెట్టుకోండి, నాయిస్ వస్తుంది ఇక్కడ. అడ్వాన్స్ టు వెండర్స్, ఇక్కడ కరెంట్ అసెట్స్ తీసుకోవాలి. నాయిస్ వస్తుంది, ప్లీజ్ మ్యూట్లో పెట్టుకోండి. ఓకే, సో తర్వాత వచ్చేసి మనకి అడ్వాన్స్ టు వెండర్స్ని ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. కరెంట్ అసెట్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది కదా, ఇది తీసేసి మనం ఇక్కడ మార్చుకోవాలి అడ్వాన్స్ టు వెండర్. తర్వాత కంట్రోల్ డేటా, ఇక్కడ అకౌంట్ కరెన్సీ INR తీసుకోవాలి. Recon account for account type, ఇక్కడ వెండర్స్ అని తీసుకోవాలి. వెండర్స్ మీకు పీడిఎఫ్ ఇచ్చాను కదా, అది ఒకసారి చూసుకోండి. ఇక్కడ డౌన్ పేమెంట్స్ వెండర్స్ ఉంది కదా, అదే ఇక్కడ ఇండియా కరెన్సీ వెండర్స్ అని తీసుకోవాలి. ఇక్కడ నార్మల్ కొంచెం కిందికి వస్తే లైన్ ఐటెం డిస్ప్లే, సార్ట్కి 001, posting date, create bank interest, ఇక్కడ G006 కాదు, రీకాన్ అకౌంట్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి, రీకన్సిలేషన్ అకౌంట్స్ G067. Okay, ఇది తీసుకోవాలి, save. So advance to vendor అని క్రియేట్ అయిపోయింది. మనము డొమెస్టిక్ వెండర్ అకౌంట్ గ్రూప్ని క్రియేషన్ చేసాం కదా, ఇక్కడ డొమెస్టిక్ వెండర్, దీన్ని తర్వాత క్రియేట్ అసెట్స్లో కరెంట్ అసెట్స్లో దీన్ని, ఈ రెండింటిని మనం ఏం చేయాలి, బ్యాక్ ఎండ్లో లింక్ చేయాలి. Link alternative and standard reconciliation account OBYRలో మనం చేయాలి. OBYR SN OBYR. Okay, ఇలా వస్తుంది మనకి అకౌంట్ టైప్. మీరు ఇక్కడ పీడిఎఫ్లో చూసుకుంటే ఇక్కడ ఇచ్చింటాను. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏవైతే మాత్రమే అవి మాత్రమే ఉంటాయి, రిమైనింగ్ అన్నీ నార్మలే. ఇక్కడ చూసారా, OBYR, double click on down payments, SGL indicator A, down payments on current assets A ఉంది కదా, దానికి ఇవ్వాలి, దానికి ఇవ్వచ్చు. F amount request, down payment request, దానికి కూడా ఇవ్వచ్చు. Okay, recon account, special GL account. Okay, చూద్దాం.
దీని మీద డబుల్ క్లిక్ ఇవ్వండి 2 times. ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ తీసుకుంటుంది LIT1. ఇక్కడ reconciliation account, special GL account, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎంటర్. డొమెస్టిక్ వెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డొమెస్టిక్ వెండర్ అకౌంట్ గ్రూప్. ఇక్కడ ఇప్పుడు క్రియేట్ చేశారు కదా అడ్వాన్స్డ్ వెండర్, అది ఇవ్వాలి. స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటాం. సేవ్ చేయాలి. ఇంకా కొత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదు, దాంట్లో ఇచ్చేసేయండి, ప్రాబ్లం లేదు. Accounts payable changes have been made. Okay, next one ఏముంది? Post down payment F-48. So నేను వచ్చేసి యాక్చువల్గా నాకు సరుకు 1,00,000 రూపాయలు కావాలి. నేను ముందుగానే 50,000 పే చేస్తున్నాను, ముందుగానే 50,000 ఇచ్చేస్తున్నాను. /n F-48 post vendor down payment header data, post vendor down payment header data. Okay, document date టుడేది ఇవ్వండి. చూడండి, టైపు కేజెడ్ అంటే కేఆర్ కంటే ముందు కేజెడ్ పే చేసేస్తున్నాం. Company code, posting date, period 4, currency rate INR, reference number 12, header text down payment, vendor down payment. ఇక్కడ అకౌంట్ ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలి ఎవరు అనేసి. Enter. Tech info private limited select చేసుకుంటాను. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఏ అని ఇస్తున్నాను చూడండి. ఏ అని ఇస్తే డి వచ్చేసి కస్టమర్కి సంబంధించింది, కే వచ్చేసి వెండర్కి సంబంధించింది. డౌన్ పేమెంట్స్, కరెంట్ అసెట్స్, ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇక్కడ ఏగా మారుస్తుంది. స్పెషల్ జిఎల్ అన్నాం కదా, ఈ కేని అంటే ఈ కేజెడ్ని కేఏగా మారుస్తుంది FB6లో ఎంట్రీ పాస్ చేసిన తర్వాత. ఓకే, దీన్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అమౌంట్ 50,000 ఇస్తున్నాను. వాల్యూ డేట్ ఇస్తున్నాను. ఇక్కడ వెండర్ ఇన్వాయిస్ ఎంటర్ ఇస్తున్నాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇలా పోస్ట్ వెండర్ డౌన్ పేమెంట్స్ ఇలా లోపలికి ఎంటర్ అవుతాం. మళ్ళీ ఇక్కడ 50,000 ఇవ్వండి. 50,000 ఇచ్చి ఇంకా టెక్స్ట్ ఇచ్చేసి సేవ్ చేయాలి. Vendor invoice save. Document 4009 was posted in company code LIT1. Okay, 50,000తో post అయింది. అది పోస్ట్ అయిందా లేదా అనేది ఎలా చూసుకోవాలి అంటే, like vendor line item display FBL1N, FBL1Nలోకి వెళ్తున్నాను.
L1N vendor line item డిస్ప్లేలో వెళ్ళి చూద్దాం. ఎగ్జిక్యూట్ చేస్తున్నా కానీ ఓపెన్ అవ్వట్లేదు. ఏం చేయాలండి? No item selected. ఇప్పుడు నేను 50,000 పోస్ట్ చేశాను కదా, అది నాకు కనిపించట్లేదు వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో. ఏం చేయాలి? దానికి సంబంధించి ఒక ఫ్యూచర్ మనకి ఇద్దాం. Type special GL transactions. So vendor down payments అంటే దీంట్లో హైలైట్ వచ్చేసి స్పెషల్ జిఎల్ ఇండికేటర్. అంటే ముందుగానే ఒక ఇన్వాయిస్ రైజ్ చేయక ముందే హాఫ్ అమౌంట్ పే చేస్తున్నాం కాబట్టి దాన్ని స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అని మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇక్కడ ఈ ఆప్షన్ని టిక్ మార్క్ పెట్టుకోవాలి. టిక్ మార్క్ పెట్టుకుంటే అప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తే అప్పుడు కేజెడ్ ఇన్వాయిస్ మీకు షో చేస్తుంది. చూడండి, assignment red colour, document number 4009 KZ. So document date ఇక్కడ చూడండి, ఏ అంటే స్పెషల్ జిఎల్ 50,000 వెండార్ ఇన్వాయిస్. అక్కడ టిక్ మార్క్ పెట్టకపోతే ఇక్కడ షో చేయదు, అక్కడ టిక్ మార్క్ పెడితేనే షో చేస్తుంది. అది ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను. ఇంకో సెషన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్ 1 lakh నేను పాస్ చేస్తాను. నాకు టోటల్గా నేను స్టాక్ పర్చేజ్ చేసింది 1 lakh కావాల్సింది నాకు, కానీ ముందుగానే 50,000 డబ్బులు ఇచ్చేసాను. Okay, KZ. ఇప్పుడు 1 lakh సరుకు సంబంధించిన పోస్టింగ్ ఇప్పుడు చేస్తాను. సో FB 60, FB 60, FB 60. చూడండి, నాది ప్రీవియస్ కంపెనీ ఉంది ఇక్కడ. దీన్ని ఏం చేయాలి? ప్రజెంట్ కంపెనీగా మార్చుకోవాలి. ఓకే, ఇప్పుడు వెండార్ని సెలెక్ట్ చేద్దాం. మారిందా? కంపెనీ కూడా LIT1. వెండార్ని సెలెక్ట్ చేయండి, టెక్ ఇన్ఫో ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ టుడే ఇన్వాయిస్ ఇవ్వండి, టుడే డేట్ ఇవ్వండి, రెఫరెన్స్ నెంబర్, అమౌంట్ వచ్చేసి ఇప్పుడు 1 lakh ఇస్తున్నా. Vendor invoice, purchase account select చేస్తున్నాను. Value date, purchase account. Okay, enter ఇస్తున్నానండి. చూడండి, INR down payments current asset exist. Okay, ఓకే, గ్రీన్ టిక్ పడిందా? ఓకే, ఇప్పుడు సిమ్యులేట్ చేయండి. 31 Tech Info Private Limited, 40 is the purchase account. ఇప్పుడు సేవ్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం ఎంత అమౌంట్ పే చేయాలి అనేది ఎక్కడ వెళ్ళి చూసుకోవాలి అంటే వెండర్ లైన్ ఐటమ్ డిస్ప్లేలో వెళ్ళి చూడాలి. FBL1N. ఒకసారి లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్ చేయండి. రిఫ్రెష్ చూసారా? ఇంకెంత ఇవ్వాలి మనం? 50,000 మాత్రమే ఇవ్వాలి. సో ముందు KZ special GL indicator 50,000 ముందుగా డౌన్ పేమెంట్స్ పే చేసాం KZ. తర్వాత KRగా 1 lakh ఒక ఇన్వాయిస్ని పాస్ చేసాం. మనకి టోటల్గా కావాల్సిన సరుకు 1 lakh. So 1 lakh కావాలనుకుంటే మనం డౌన్ పేమెంట్స్ ముందుగానే అడ్వాన్స్గా పే చేసాం 50,000. 50,000 పే చేసిన తర్వాత ఇంకా రిమైనింగ్ మనం పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఇవ్వాల్సి ఉంది ఇక్కడ అంటే 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. Okay, done. తర్వాత నెక్స్ట్ ఏం జరుగుతుంది ఇక్కడ అంటే transfer posting F-54, F-54, yeah, /n F-54, clear vendor down payment. Okay, ఇక్కడ మనం ఏం చేయాలంటే హెడర్ డేటా, ఓకే, ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి టైప్ ఏమొచ్చింది, KA, KZ కాస్త KAగా మారిపోయింది. ఓకే, ఇన్వాయిస్ నెంబర్ ఇవ్వండి, document, header text, vendor down payment, వెండర్ని select చేయండి. తర్వాత నెక్స్ట్ తీసుకోండి, vendor invoice, process down payment select చేయండి. ఇక్కడ ఏమడుగుతుంది, in company code LIT1 the number range 17 is missing for the year. ఈ నెంబర్ రేంజ్ మిస్ అయిందంట, ఎక్కడ వెళ్ళాలి? ఎనీబడి చెప్పండి.
FBN1 sir.
BN1, super. So అలా మిస్సింగ్ అని ఏదైనా వచ్చింది అంటే మీరు FBN1 ఎక్కడ ఉంటుంది, అది ఏ దాంట్లో ఉంటుంది? FBN1 అనేది ఏ configuration?
Global setting.
Global settings, very good. So అలా మైండ్కి తగలేయాలి ఆటోమేటిక్గా. ఇంకో సెట్టింగ్ తీసుకుంటున్నాను, FBN1. అలా ఎప్పుడైతే మన మైండ్కి తగులుతాయో అప్పుడు ఈజీగా ఎర్రర్స్ ఎక్కడ ఉన్నాయనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ప్లస్ 17 2023 ఎంతవరకు కంప్లీట్ అయిపోయాయి ఇక్కడ? 4,000 5,000 వరకు కంప్లీట్ అయ్యాయి. 5,001, ఇక్కడ 5,500. ఎంటర్, సేవ్ చేయండి.
తర్వాత ఈ ప్లేస్కి రండి, ట్రాన్స్ఫర్ పోస్టింగ్కి మళ్ళీ. సో F-54కి వచ్చేయండి, ఒకసారి ఎంటర్ ఇవ్వండి. వచ్చేసిందా? ఈ విధంగా చూపిస్తుంది. So line item, special GL indicator, purchasing document, amount, available amount వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ సెలెక్ట్ చేయండి. సెలెక్షన్ చేసి ఒకసారి సేవ్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. దీన్ని ఒకసారి ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేయండి, సేవ్ చేయండి. Document 5001 was posted in company code. Okay, KZ కాస్త కేఏగా మారిపోయి ఉంటుంది. ఎక్కడ వెళ్ళి చెక్ చేసుకోవాలి? FB L1Lలోకి వెళ్ళి చెక్ చేయాలి. ఇప్పుడు చూడండి, రీఫ్రెష్ చేయండి, లిస్ట్లోకి వెళ్ళి ఇక్కడ చూసారా, కేజెడ్ కాస్త కేఏగా మారిపోయింది. కేజెడ్ కాస్త కేఏగా మారిపోయింది. Okay done. ఇప్పుడు ఆ రిమైనింగ్ 50,000 అమౌంట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్లియర్ చేసేస్తాం. ఓకే, సో దానికి సంబంధించిన టీ కోడ్ ఉంది, clear vendor payments F-53. F-53లోకి వెళ్దాం. SN F-53. Okay, ఇక్కడ డేట్ ఇవ్వండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ టైప్ కేజెడ్ వచ్చేసింది. బ్యాంక్ అకౌంట్, పెండింగ్ అమౌంట్ ఎంత? 50,000. So vendor Tech Info Private Limited. ఇది ఇలాగ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మనం ఏం చేద్దాం, వేరే స్క్రీన్లోకి వెళ్దాం, టైం వేస్ట్ అవ్వకుండా. స్క్రీన్స్ ఉన్నాయి కదా, 6 సెషన్స్ వరకు తీసుకోవచ్చు. /n F-53 ఇది కూడా అవుతుంది. సో ఇక్కడికి వద్దాం, /n F-53. Okay, starting నుంచి వద్దాం.
అలా తిరుగుతున్నప్పుడు మీరు ఏం చేయాలంటే షట్ డౌన్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోవాలి సిస్టమ్ని, లేదంటే అది అలాగే తిరుగుతూనే ఉంటుంది, టైం పడుతుంది కొంచెం. F-53. So process open items. Okay, క్లియరా? చూడండి, number of items 2, display from item 1, amount entered 50,000, assigned 15,000, not assigned 0. ఇక్కడ 1 lakh ఉంది. సో ఇక్కడ కేఆర్ డాక్యుమెంట్ ఉంది, కేఏ డాక్యుమెంట్ కూడా ఉంది, బట్ ఇక్కడ 0 చూపించేస్తుంది. ఇప్పుడు సేవ్ చేయండి. Document 4010 was posted in company code. Clear అయిపోయింది. వెళ్ళి చూద్దాం కావాలంటే. /n FB FB L1 N. So వెండార్ని select చేయండి, Tech Info Private Limited, execute. చూసారా, no items cleared, no items selected అయిపోయింది. కావాలంటే ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లో వెళ్ళి చెక్ చేయండి. టుడే డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్ అయిపోయిందా? చూడండి, ఫస్ట్ కేజెడ్ 50,000 ఇచ్చాం, తర్వాత కేఆర్ 1 lakh ఇచ్చాం, తర్వాత దాన్ని కేఏగా మార్చుకున్నాం, ఇప్పుడు 0 చేసేసాం. So Tech Info Private Limited, తర్వాత మనకి street, city and company code, payment terms 0002 మనకి ఆటోమేటిక్గా అయిపోయింది చూడండి. ఓకే, అర్థమైందమ్మా? ఎనీ డౌట్స్ దీంట్లో? క్లియర్? వెండర్ డౌన్ పేమెంట్ ఎలా చేయాలి అనేది అర్థమైందా నీట్గా?
Yes sir.
Okay.
Yeah, ఇదే అండి, ఈ విధంగా ఉంటుంది మనకి వెండర్ డౌన్ పేమెంట్స్ అనేది ఇలా చేయాలి. ఓకే, సో దీంట్లో ఏంటంటే స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అనేది ఒకటి వస్తుంది. అంటే ముందుగానే అడ్వాన్స్ పేమెంట్స్ పే చేస్తాం. ఎవరికి? సప్లయర్కి. మన బిజినెస్కి రెగ్యులర్గా ఎవరైతే సప్లై చేస్తూ ఉంటారో స్టాక్ are గుడ్స్ని, మనం స్టాక్ కన్ఫర్మేషన్ చేసుకోవడానికి మనం ముందుగానే డౌన్ పేమెంట్స్ అనేది పే చేస్తాం. లేదు అంటే వారు ఏం చేస్తారు, వేరే వాళ్ళకు అమ్ముకుంటారు. మనల్నే నమ్ముకొని బిజినెస్ పెట్టుకోరు కదా ఎవరు కూడా. సో మనలాంటి వాళ్ళు కొన్ని వేల మంది కస్టమర్స్ వాళ్ళకు ఉంటారు.
సో వాళ్ళ యొక్క రిలేషన్ని బట్టి వాళ్ళు ఎంతవరకు ఒక ఇన్వాయిస్కి కెపాసిటీ అనేది కూడా వాళ్ళు చూసుకుంటారు మెయిన్గా. అది కూడా మీరు గమనించుకోవాల్సి వస్తుంది. దీన్నే వెండర్ డౌన్ పేమెంట్స్ అంటాం. ఓకే, క్లియర్, నో డౌట్స్ కదా? ఈ రోజుతో మనకి అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్స్లో ఉన్న ఏవైతే టాపిక్స్ ఉన్నాయో అవి కంప్లీట్ అయిపోయాయి. రేపు మనము అకౌంట్స్ రిసీవబుల్ సంబంధించిన టాపిక్స్లోకి ఎంటర్ అవుతాం. దాంట్లో కూడా సేమ్ ఇదే ప్రాసెస్. ఇప్పుడు అకౌంట్స్ పేయబుల్లో ఏవైతే చేసామో యాజ్ it ఈజ్గా ఇవే ప్రాసెస్ దాంట్లో కూడా చేస్తాం. అకౌంట్స్ రిసీవబుల్ కాన్ఫిగరేషన్ చేయాలి, తర్వాత పేమెంట్స్ పార్షియల్ రెసిడ్యువల్ స్టాండర్డ్స్ చేయాలి, తర్వాత క్యాష్ డిస్కౌంట్ చేయాలి, తర్వాత కస్టమర్ డౌన్ పేమెంట్ చేయాలి. దాంట్లో కూడా సేమ్ ఏ కాన్సెప్ట్స్. నాలుగే నాలుగు ఉంటాయండి దీంట్లో. ఎస్ఏపీలో మీరు చూసుకుంటే తిప్పి తిప్పి కొట్టిన ఒక 10 టాపిక్స్ ఉండవు. అవి నేర్చుకుంటే స్టాండర్డ్స్గా అవే ఉంటాయి, లైఫ్ లాంగ్ అవే ఉంటాయి, కొత్తగా ఏముండవు. మీకు ఇంటర్వ్యూ ట్రాక్ చేయడానికి ఒక 15 టాపిక్స్ ఏమి ఉంటాయి అంతే. అవి తప్పితే ఇంక అంతమించి ఏమి ఉండవు దాంట్లో. ఇంక రిమైనింగ్ అన్ని డమ్మీ, what is what అంతే రిమైనింగ్స్ అన్నీ కూడా. ఓకే, ఇవే ఈ మెయిన్ టాపిక్స్ నేర్చుకుంటే చాలు, ఇంటర్వ్యూ ఈజీగా క్రాక్ చేయొచ్చు. అడిగేది కూడా వాళ్ళు వీటి మీదనే అడుగుతారు. ఓకే, వాళ్ళకి మెయిన్ కాన్సెప్ట్స్ రియల్ టైంలో అవే జరుగుతాయి కాబట్టి వాటి మీదనే అడుగుతారు, అంతకుమించి ఏవి అడగరు. ఓకే, సో అది డన్.